అందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈరోజు నుండి ఎంతో గొప్పదైన, శక్తివంతమైన, ప్రాచీనమైన శివపురాణ కథలను ఎపిసోడ్స్ రూపంలో ప్రతి సోమవారం మరియు గురువారం అప్లోడ్ చేస్తాం. ప్రతి ఎపిసోడ్కి కంటిన్యూషన్ ఉంటుంది. సో మిస్ అవ్వకుండా ఈ శివపురాణ ప్రాముఖ్యత, వాటి కథలను తెలుసుకోండి. మీ జీవితంలో ఎన్నో మార్పులను చూస్తారు. ఇక ఈ రోజుటి మొదటి ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అసలు శివుడు ఎవరు? శివతత్వం అంటే ఏమిటి? శివపురాణం జన్మ రహస్యం ఏమిటో తెలుసుకుందాం. శివపురాణం ఎలా వెలుగులోకి వచ్చింది? ఒకప్పుడు ఋషులు నైమిశారణ్యంలో సూత మహర్షిని అడిగారు, ఈ కలియుగంలో మనుషులు మోక్షాన్ని ఎలా పొందగలరు? అప్పుడు సూత మహర్షి ఇలా చెప్పారు, శివపురాణ శ్రవణమే ఉత్తమ మార్గం. శివపురాణం మొదట శివుడే బ్రహ్మకు ఉపదేశించాడు. బ్రహ్మ నారదునికి, నారదుడు వ్యాస మహర్షికి, అలాగే వ్యాసుడు సూత మహర్షికి, ఇలా పరంపరగా మనకు చేరింది. శివపురాణం వింటే ఏమి లాభం? శివపురాణం వినేవాడికి శివానుగ్రహం కలుగుతుంది. రోగాలు తగ్గుతాయి, భయాలు పోతాయి, జీవితంలో దారి తెలుస్తుంది. ముఖ్యంగా అహంకారం కరుగుతుంది. శివుడు ధనాన్ని కాదు, భక్తిని చూస్తాడు. అందుకే భిక్షాటన చేసిన వాడైనా రాజు అయినా శివునికి సమానమే. సృష్టి మొదలయ్యే ముందు ఏముంది? ఆకాశం లేదు, భూమి లేదు, కాలం లేదు, దిశలు లేవు, దేవతలు లేరు, మనుషులు లేరు. ఆ అనంతమైన శూన్యంలో ఒక శబ్దం మాత్రమే ఉంది. అదే ఓంకారం. ఆ ఓంకారమే పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మమే శివుడు. ఈ శివుడే సృష్టికి మూలం, స్థితికి ఆధారం, లయానికి కారణం. కానీ మనం నేడు పూజించే శివుడు ఎవరు? కైలాసంలో నివసించే దేవుడా? త్రిశూలం పట్టుకున్న యోగియా? లేక నీలకంఠుడా? ఈ ప్రశ్నలకు సమాధానమే శివపురాణం. శివపురాణం అనేది కేవలం ఒక గ్రంథం కాదు, అది ఒక జీవన తత్వం. శివపురాణాన్ని వింటే లేదా చదివితే పాపాలు నశిస్తాయని మాత్రమే కాదు, మన అంతరంగంలో ఉన్న అజ్ఞానం తొలగిపోతుందని పురాణాలు చెప్తున్నాయి. వేదాలలో చెప్పిన బ్రహ్మతత్వం, ఉపనిషత్తుల్లో వివరించిన పరమార్థం అన్నింటికీ సారాంశంగా ఉన్న రూపమే శివుడు. అందుకే శివుడిని ఆదిదేవుడు, అనాది, అనంతుడు అని పిలుస్తారు.
శివుడు ఎక్కడ జన్మించాడు? ఆయన తల్లిదండ్రులెవరు అనే ప్రశ్నకు సమాధానం దొరకలేదు. ఎందుకంటే శివుడు జన్మించలేదు, ఆయన మరణించలేదు. శివుడు కాలానికి అతీతుడు. కాలమే శివుడి ఆజ్ఞతో నడుస్తుంది. అందుకే యముడికే యముడైన వాడు శివుడు. అందుకే ఆయనను మహాకాలుడు అని అంటారు. కాలాన్ని కూడా కట్టడి చేసే శక్తి ఉన్నవాడు శివుడు. ఒకవైపు భస్మం పూసుకున్న యోగి, మరోవైపు గృహస్థుడు. ఒకవైపు శ్మశానవాసి, మరోవైపు కైలాసాధిపతి. ఒకవైపు భోలాశంకరుడు, మరోవైపు రుద్రుడు. ఈ విరుద్ధ లక్షణాలే శివతత్వం. జీవితం కూడా అలాగే ఉంటుంది. సుఖం, దుఃఖం, జననం, మరణం అన్నీ కలిసి ఉంటాయి. వాటిని సమానంగా చూడటమే శివతత్వం. శివుడు ఎందుకు భస్మం పూసుకుంటాడు? భస్మం అంటే ఏమిటి? భస్మం అన్నది అహంకారానికి చిహ్నం. ఈ శరీరం చివరకు భస్మమే అవుతుంది అనే సత్యాన్ని ప్రతిక్షణం గుర్తు చేసే చిహ్నం భస్మం. అందుకే శివుడు భస్మధారి. శివుడి మెడలో పాము ఉంటుంది. పాము భయం, మృత్యువు, విషం ఈ మూడు మనిషిని భయపెడతాయి. కానీ శివుడు వాటినే తన అలంకారాలుగా మార్చుకున్నాడు. అంటే భయాన్ని జయించినవాడు శివుడు. శివుడు త్రిశూలం పట్టుకుంటాడు. ఆ త్రిశూలం మూడు గుణాలకు ప్రతీక. సత్వ, రజస, తమస. ఈ మూడు గుణాలకు అతీతంగా నిలిచిన వాడే శివుడు. అందుకే ఆయన నిర్గుణుడైన సగుణుడిగా భక్తులకు దర్శనమిస్తాడు. శివుడి డమరుకం నుంచి శబ్దం పుట్టింది. ఆ శబ్దమే వ్యాకరణానికి మూలమైంది. శివుడిని ఎందుకు లింగ రూపంలో పూజిస్తాం? లింగం అంటే ఆకారం కాదు. లింగం రూపం లేని పరబ్రహ్మాన్ని సూచించే ప్రతీక. అందుకే శివుడు లింగరూపుడు. పురుషుడా స్త్రీయా అన్న భేదం లేని పరబ్రహ్మ స్వరూపం. అందుకే శివుడు అర్ధనారీశ్వరుడయ్యాడు. శివుడు లేకపోతే శక్తి లేదు, శక్తి లేకపోతే శివుడు లేడు. ఈ కలియుగంలో శివుడిని చేరుకోవడం చాలా సులభమని సూత మహర్షి మునులకు ఈ విధంగా శివపురాణాన్ని, దాని యొక్క మహత్యాన్ని చెప్పడం జరిగింది.
అలాగే OmNamahShivaya అనే పంచాక్షరి మంత్రం చాలు. ఈ మంత్రంలో ఓం పరమాత్మ, నమః అహంకార త్యాగం, శివాయ అంటే శివుడిలో లీనమవ్వడం, అంటే నా అహంకారాన్ని నీకు అర్పిస్తున్నాను అని అర్థం. శివుడు భయంకరుడా? కాదు, ఆయన భోలాశంకరుడు. చిన్న భక్తితోనే కరిగిపోతాడు. కానీ అదే సమయంలో ధర్మం తప్పితే రుద్రుడవుతాడు. అందుకే శివుడు మనకు ఒక సందేశం ఇస్తాడు. భక్తి ఉండాలి, కానీ ధర్మం తప్పకూడదు. ఇది శివపురాణం మొదటి అధ్యాయం. ఇవాల్టి ఎపిసోడ్ ఇంతటితో ఇది శివపురాణం మొదటి ఎపిసోడ్. మళ్ళీ రెండవ ఎపిసోడ్లో సతీదేవి యొక్క అవతారం మరియు దక్షుని యొక్క అహంకారం గురించి తెలుసుకుందాం. OmNamahShivaya.